Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. కంటిన్యూగా 4 రోజుల పాటు వర్షం పడడంతో కారం కారంగా తినాలనిపిస్తుంది కాబట్టి మిరపకాయ బజ్జీలు తయారు చేసుకుందామని అనుకున్నాను. ముందుగా శనగపిండి 2 కప్పుల దాకా తీసుకున్నాను. అలాగే క్రిస్పీగా రావడం కోసము 2 స్పూన్ల దాకా బియ్యపిండి, హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ వాము బాగా నలిపి వేసుకున్నాను. సోడా తగినంత వేసుకున్నాను. కారపొడి 1 స్పూను, అలాగే 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పౌడర్ మొత్తము ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా మిక్స్ చేయడంతో కారపొడి, మనం వేసినటువంటి పదార్థాలన్నీ కూడా ఈ శనగపిండిలోకి బాగా కలిసిపోతాయన్నమాట. ఉండలు కట్టకుండా మొత్తము ఈవెన్గా టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత మనము కొద్దిగా నీళ్ళు పోసుకొని విస్కార సహాయంతో ఇలాగా కలుపుకోవాలి. మనం ఎక్కువసేపు ఎంతసేపు బాగా కలపడంతో పిండి మనము బజ్జీలు వేసిన తర్వాత బజ్జీలు మంచి టెక్స్చర్లో బాగా క్రిస్పీగా పొంగుతాయన్నమాట. బజ్జీలు చాలా బాగా అయితే చూడ్డానికి అబ్బా తినాలి అనిపించే విధంగా బజ్జీలు ఉంటాయన్నమాట. అలాగే నేను 6-7 దాకా బజ్జీ మిరపకాయలు తీసుకొని ఘాట్లు పెట్టుకున్నాను. లోపల ఉన్నటువంటి మిరపకాయ విత్తనాలన్నిటినీ క్లీన్ చేసేసాను, కారం వస్తుంది కాబట్టి. ఇలాగా అన్నిటికీ అలాగే సేమ్ విత్తనాలన్నిటినీ తీసివేసేసాను. ఇంకోవైపు స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టుకొని అందులోకి ఆయిల్ పోసి బాగా వేడి చేసుకున్న తర్వాత బజ్జీలు వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా మనం పిండిని కలయదిప్పడంతో చాలా సాఫ్ట్గా చూడ్డానికి అందంగా అయితే బజ్జీలు బాగున్నాయి కదండి. వీడియోలో చూస్తున్నారు కదా. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ప్రయత్నం చేసి కామెంట్ అయితే చేయండి. Thank you for watching this video. Like అయితే చేయండి, మీరు కూడా చేసి నాకు కామెంట్ పెట్టండి. Thank you.